తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత గారి జైలు
జైలు శిక్ష తీర్పు వ్యతిరేకిస్తూ
తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత గారి జైలు శిక్ష తీర్పుని నిరసిస్తూ తమిళనాడు తెలుగు యువశక్తి ఆధ్వర్యంలో ఎన్నో గొప్ప కార్యక్రమాలు, చాలా కార్యక్రమాలు చేపడుతున్నాము. అందులో భాగంగా ఈరోజు మా అమ్మ కోసం ఈ అమ్మలకు పూజలనే ఈ కార్యక్రమం పద్మావతి అమ్మగా అమ్మవారి సమక్షంలో తిరుచానూరు నందు చేపట్టడం జరిగింది. ఇక్కడి నుంచి ఈ యాత్ర మా కంచి కామాక్షి, మధుర మీనాక్షి, అదేవిధంగా మైసూర్ చాముండేశ్వరి ఆలయాల్లో ఈ దసరా సందర్భంగా ఈ నాలుగు రోజులు ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ నాలుగు రోజుల్లో ఈ కార్యక్రమం చేపట్టడానికి కారణాలు ఏంటంటే, అమ్మవారు మహాశక్తివంతంగా ఉంటుంది కాబట్టి మా అమ్మ జయలలితకు అన్ని రకాలుగా మనోధైర్యాన్ని, అదేవిధంగా ఈ కోర్టు నిర్దోషిత్వాన్ని తిరిగి చేపట్టి ఆమె ప్రజా జీవితాన్ని ప్రజల్లో ఎంతో ముందుండి ప్రజలకు ఎన్నో సేవలు చేసే హక్కుని, భాగ్యాన్ని కల్పించవలసిందిగా ఆ దేవుణ్ణి కోరుకున్నాము. ఈ కోరికలో మా భాగంగా ఈరోజు ఈ గుడికి వచ్చాము. నేను మనవి చేసేది ఏంటంటే, జయలలిత గారు, మేము ఏడీఎంకే కార్యకర్తలందరూ ఆమెకు వంద కోట్ల జరిమానా వేసిన ఈ కోర్టుని కోర్టు కోర్టు తీర్పుని మేము శిరస వధిస్తూ ఈ ఈ వంద కోట్లు మేము సామాన్యమైన కార్యకర్తలను, మేము తమిళనాడులోని జయలలిత అభిమానులమైన మేమందరం జోలి పట్టి జోలి పట్టి రోడ్డు రోడ్ల మీద భిక్షం ఎత్తి వంద కోట్లు కాదు, మా అమ్మ కోసం వెయ్యి కోట్లైనా దండి ఈ ప్రజా జీవితంలో అమ్మ తిరిగి వెలుగొందే విధంగా భారతదేశ రాజకీయంలోనే ఒక అగ్రగమ్య స్థానంగా ఆమె రావాలనే ఒక కోరికతో ఈరోజు తిరుపతి తిరుచానూరు పద్మావతి అమ్మవారిని కోరాము. మా కోరికను ఆ అమ్మ మన్నిస్తుందని చెప్పేసి మేము చెప్తున్నాం. రాష్ట్రంలో ఉన్న తెలుగు ప్రజలందరికీ జయలలిత గారు ఎంతో మేలు చేశారు. వారి రక్ష వారి భాషని నిర్భయంగా ఫోన్ చేసి
అయిపోయింది అయిపోయిందని చెప్పండి, అంతే కదా. ఏముంది, ఎట్లయినా అయిపోయింది. ఏమైనా మేము ధర్నా చేస్తే తప్పు సార్.
అలవాటు పడినాడు కదా, అట్లంటే అట్లా పెన్ను దీన్ని స్టడీగా ఉండాలి, ఫోకస్ ఆయన మీదే ఉండాలి.